బాగి లంచ్ బాక్సెస్ పట్టుకొని హాల్లో రెడీగా ఉండగా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి స్కూల్ బ్యాగ్లు వేసుకొని కిందికి దిగి వస్తూ ఉంటారు. హాల్లో ఉన్న మిస్సమ్మని కోపంగా చూస్తూ ఉంటారు నలుగురు పిల్లలు. పిల్లలకి లంచ్ బాక్సులు అందిస్తూ మిమ్మల్ని స్కూల్లో నేను డ్రాప్ చేస్తాను అని అంటూ ఉంటుంది బాగి. అమ్ము మిస్సమ్మ చేతిలో నుండి లంచ్ బ్యాగ్ని లాక్కుంటూ అవసరం లేదు, చెప్పేదొకటి చేసేదొకటి అని కోపంగా అంటూ ఉంటుంది అమ్ము. ఆ మాటలు విని మిస్సమ్మ రాథోడ్ ఇద్దరు షాక్ అవుతారు. మనోహరి కూడా అక్కడికి వచ్చి జరిగేది ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. రాత్రి వెళ్ళి పిల్లల మనసులో విషం నింపుతుంది. బాగీకి పిల్లలు పుడితే మిమ్మల్ని సరిగ్గా పట్టించుకోదని, ఇక మీరు అనవసరమైన వాళ్ళు అవుతారు అంటూ ఏదేదో చెప్పి పిల్లల మనసుని కలుషితం చేసేస్తుంది మనోహరి. గుమ్మం బయట నిలబడి ఆరు ఇదంతా చూస్తూ ఉంటుంది. అమ్ము మాటకి ఆరు కూడా షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు అమ్ము పాప అని రాథోడ్ కూడా అడుగుతూ ఉంటాడు. అప్పుడు మనోహరి, కొంపదీసి ఈ బాగి కనబోయే బిడ్డకొచ్చి మాట్లాడట్లేదు కదా పిల్లలు అని మనోహరి అనడంతో కోపంగా, మనోహరి నాకు నా పిల్లలకి మధ్యలో నువ్వు రాకు అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంటుంది బాగి. అప్పుడు అమ్ము, ఎవరు మధ్యలో వస్తున్నారు? మనోహరి ఆంటీ ఎప్పటి నుంచో ఈ ఇంట్లో ఉంది, కొత్తగా ఎవరు మా మధ్యలోకి వస్తున్నారో నువ్వే చెప్పాలి అని కాస్త కోపంగా అంటూ, మా డాడీకి మేం నలుగురు పిల్లలం చాలు, కొత్తగా మరొక బేబీ అవసరం లేదు అని అమ్ము అనగానే బాగి రాథోడ్ ఇద్దరు షాక్ అవుతారు. ఆరు కూడా అమ్ము మాటకి షాక్ అవుతుంది. మనోహరి మాత్రం ఆ మాటకి సంతోషపడుతూ ఉంటుంది. నిజంగానే బాగి అబార్షన్ చేయించుకుంటుందా? తిరిగొచ్చిన ఆరు ఆపగలదా? మళ్ళీ ఆరు బాగీకి కనబడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.